ఐపీఎల్లో ఇవాళ బిగ్ ఫైట్ జరగబోతోంది. ఈ మ్యాచ్ లో నువ్వా నేనా అనే రీతిలో తలబడబోతున్నాయి Sunrisers Hyderabad, Kolkata Knight Riders. తుది దశకొచ్చిన ఐపీఎల్ సీజన్ 17లో ఇవాళ ఫస్ట్ క్వాలిఫైర్ ఫైట్ టఫ్ గా జరగనుంది. అహ్మదాబాద్ వేదికగా జరిగే ఈ పోరులో కోల్కతా నైట్ రైడర్స్ తో సన్ రైజర్స్ హైదరాబాద్ తలపడనుంది. దీంతో ఇవాల్టి మ్యాచ్ లో ఎవరు గెలుస్తారు, నేరుగా ఫైనల్ కు ఎవరు చేరుకుంటారన్న ఆసక్తి సర్వత్రా నెలకొంది. లీగ్ దశలో పరుగుల వరద పారించిన రెండు జట్లలోనూ పవర్ హీటర్లుండటంతో ఇవాల్టి పోరు హోరాహోరీగా సాగడం ఖాయమని స్పోర్ట్స్ ఎక్స్పర్ట్స్ అభిప్రాయపడుతున్నారు. ఫైనల్ బెర్త్ కోసం జరిగే ఇవాల్టి పోరులో గెలిచిన జట్టు నేరుగా ఫైనల్లోకి ప్రవేశిస్తుంది. ఒకవేళ ఓడిన జట్టుకు మరో అవకాశం ఉంటుంది. అయితే మరో చాయిస్ లేకుండా ఈ మ్యాచ్ లో గెలిచి తీరాలనే కసితో బరిలోకి దిగుతోంది కమిన్స్ నేతృత్వంలోని Sunrisers. Top order full form లో ఉండటం, బౌలర్లు క్రమం తప్పకుండా వికెట్లు తీస్తుండడం SRH కు ప్లస్ పాయింట్ గా చెప్పొచ్చు. గత మ్యాచ్ లో జూలు విదిల్చిన అభిషేక్ శర్మ సూపర్ ఫామ్ లో ఉన్న హెడ్ మరోసారి రాణిస్తే SRH కి ఫైనల్ బెర్త్ ఖాయమని స్పోర్ట్స్ ఎక్స్పర్ట్స్ చెబుతున్నారు. మరోవైపు కోల్కతా కూడా సన్ రైజర్స్ ని ఓడించి ఫైనల్ కు చేరాలని భావిస్తుంది. గెలిచిన జట్టుకు నేరుగా ఫైనల్ కు వెళ్లే గోల్డెన్ ఛాన్స్ ఉండటంతో ఇరు జట్ల అభిమానులు హోరాహోరీ పోరును ఆశిస్తున్నారు. కోల్కతా చివరి రెండు మ్యాచ్లు వర్షార్పణం కావడంతో వారికి సరైన మ్యాచ్ ప్రాక్టీస్ లేకుండా పోయింది. అటు రైజర్స్ తమ ఆఖరి లీగ్ మ్యాచ్లో పంజాబ్ పై ఘన విజయం సాధించి జోష్లో ఉంది. తాజా సీజన్లో ఈ రెండింటి మధ్య ఈడెన్లో ఓ మ్యాచ్ జరగ్గా KKR 4 పరుగుల తేడాతో గెలిచింది. ఇప్పటి వరకు జరిగిన ముఖాముఖి పోరులో కోల్కతాదే పైచేయి. కోల్కతాతో 17 మ్యాచ్ల్లో నెగ్గగా సన్ రైజర్స్ 9 మ్యాచ్ల్లో గెలవగా కోల్కతా 7 మ్యాచ్లు నెగ్గింది. దీంతో ఇవాల్టి మ్యాచ్లో విజయం ఎవరిని వరిస్తుందనేది ఇరు జట్ల ఫ్యాన్స్ ఎదురుచూస్తున్నారు. నరేంద్ర మోదీ స్టేడియంలో తలపడడం ఈ జట్లకిదే తొలిసారి. గతేడాది పాయింట్ల పట్టికలో అట్టడుగున నిలిచిన SRH ఈ సీజన్లో ఊహకందని రీతిలో చెలరేగుతోంది. ఆ జట్టు ఫ్యాన్స్ కూడా ఇలాంటి భీకర ఫామ్ ని అంచనా వేయలేకపోయారు. ఇప్పటికే అత్యధిక స్కోర్ రికార్డును అధిగమించిన ఈ జట్టు ఈ మ్యాచ్లోనూ బౌలర్లపై విరుచుకుపడాలని భావిస్తుంది. ఓపెనర్లు ట్రావిస్ హెడ్, అభిషేక్ శర్మ పోటాపోటీ బౌండరీలతో పవర్ ప్లేలోనే జట్టు స్కోర్ రాకెట్ వేగంతో దూసుకువెళ్తోంది. ఈ ఇద్దరు 200కు పైగా స్ట్రైక్ రేట్తో ఆడుతుండటంతో బౌలర్ల దిమ్మ తిరిగిపోతుంది. హెడ్ బాదుడును ప్రేరణగా తీసుకుంటూ అభిషేక్ భారీ హిట్టింగ్ కి దిగుతుండటంతో రైజర్స్ పరుగుల వరద పారిస్తుంది. గత 6 సీజన్లలో 31 సిక్సర్లు బాదిన శర్మ ఈ సీజన్లోనే 41 సిక్సర్లతో అద్దరగొట్టాడు. మిడిల్ ఆర్డర్లో రాహుల్ త్రిపాఠి, నితీష్ రెడ్డి, క్లాసెన్ కూడా సూపర్ ఫామ్ లో ఉన్నారు. చివర్లో ఫినిషింగ్ టచ్ ఇచ్చేందుకు సమద్ షాబాజ్ కూడా రెడీగా ఉన్నారు. టీమిండియా మాజీ పేసర్లు భువనేశ్వర్, నటరాజన్, ఉనాద్గత్లకు తోడు కెప్టెన్ కమిన్స్ తో SRH face దళం పటిష్టంగా ఉంది.
ఇక KKR విషయానికొస్తే ఈ మ్యాచ్లో ఫిల్ సాల్ట్ స్థానంలో రెహమానుల్లా గుర్బాజ్ ని ఆడించే అవకాశాలున్నాయి. Windies player Sunil Narine opening లో అదుర్స్ అంటున్నారు. ఇక వన్ డౌన్ లో రఘువంశీ, వెంకటేష్ అయ్యర్లను సందర్భాన్ని బట్టి ఆడిస్తున్నారు. మిడిల్ ఆర్డర్లో కెప్టెన్ శ్రేయస్ పెద్దగా ఆకట్టుకోకపోవడంతో ఆ జట్టుకు మైనస్ పాయింట్ గా చెప్పొచ్చు. ఇక నితీష్ రాణా బరిలో దిగిన ఒక్క మ్యాచ్లో వేగంగా ఆడాడు. ఇక Andre Russell, Rinku Singh hitting death ఓవర్లలో కీలకం కానుంది. బౌలింగ్లో నరైన్, వరుణ్ చక్రవర్తిల రూపంలో స్పిన్ బలంగా కనిపిస్తుండగా పేస్లో మిచెల్ స్కాట్, హర్షిత్ రాణా ఇబ్బంది పెట్టుకుంటున్నారు. దీనికి సంబంధించి ఇరు జట్ల బ్యాటింగ్ విషయానికి వస్తే నరైన్, శ్రేయస్, నితీష్ రాణా, రింకు, రసెల్ వంటి వారితో కోల్కతా బ్యాటింగ్ హెడ్ అభిషేక్ శర్మ, క్లాసెస్, త్రిపాఠీలతో సన్ రైజర్స్ బ్యాటింగ్ దుర్భేద్యంగా కనిపిస్తున్నాయి. మరో కీలక బ్యాటర్ ఫిల్ సాల్ట్ స్వదేశానికి వెళ్లిపోవడం మాత్రం కోల్కతాకు కొంత దెబ్బ. అయితే మిచెల్ స్టార్క్, నరైన్, వరుణ్ అదేవిధంగా రసెల్తో నైట్ రైడర్స్ బౌలింగ్ కూడా బాగుంది. కమిన్స్, భువనేశ్వర్, నటరాజన్ వంటి వారితో కూడా సన్ రైజర్స్ బౌలింగ్ దళం సమిష్టిగా రాణిస్తోంది. ఇక పిచ్ విషయానికి వస్తే చక్కటి పేస్, బౌన్స్ తో ఇక్కడ వికెట్ బ్యాటింగ్ పేసర్లకు అనుకూలించనుంది. భారీ స్కోర్కు అవకాశం ఉండదు. గత 12 ఇన్నింగ్స్ లో 2 సార్లు మాత్రమే 200కు పైగా స్కోర్ నమోదైంది. అలాగే చివరి 5 మ్యాచ్ల్లో చేజింగ్ జట్లే గెలిచాయి. కాబట్టి టాస్ నెగ్గిన టీం ఫీల్డింగ్ వైపు మొగ్గు చూపొచ్చు.